హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Ammu ఈరోజు అయితే నిశ్చితార్థానికి పిఠాపురం వెళ్తున్నామండి family మొత్తం.
Anu tales. ఒక
దానికి సంబంధించి
ఒక చిన్న మినీ వ్లాగ్ తీస్తున్నామండి. Let's go and enjoy the vlog. మేమైతే నైన్ థర్టీకి స్టార్ట్ అయ్యామండి. వెళ్ళేసరికి లెవెన్ అయ్యింది.
దారిలో పచ్చని పొలాలన్నీ చూసుకుంటూ వెళ్ళామండి. పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. దారిలో మా అంజయ్య అయితే అందరికీ సెల్ఫీ తీసిందండి. మాకంటే పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు.
కరెక్ట్ టైంకి అయితే రీచ్ అయిపోయామండి engagement కి. చుట్టాలందరూ వచ్చారు, చాలా బాగా ఎంజాయ్ చేసాం మేము.
ఈ మధ్యన చాలా ఫంక్షన్స్ అయితే వచ్చినాయి, కానీ ఏ ఫంక్షన్కి వెళ్ళలేకపోయాం. ఈ ఫంక్షన్లో మటుకి చాలా బాగా ఎంజాయ్ చేసాం. engagement అయితే ఫినిష్ అయిందండి. ఎక్కడికి వెళ్ళినా మమ్మీస్కి తప్పదు కదండి, పిల్లలకి టైం టు టైం భోజనం అయితే పెట్టేశారు. తర్వాత అమ్మాయిని అబ్బాయిని చైర్లో కూర్చోబెట్టారండి అక్షంతలు వేయడానికి. మా వాళ్ళు చూడండి సూపర్గా చిల్ అవుతున్నారు. ఎక్కడికి వచ్చినా వీళ్ళ గోళ్ళ వీళ్ళదే. మా వాళ్ళు ఎక్కడా తగ్గలేదండి కూల్ డ్రింక్స్ తాగడంలో. వాళ్ళ దగ్గర బాటిల్స్ లాక్కొని మరి తాగేశారు. మా ఓడు చూడండి పెళ్లి కూతురు మీద చెయ్యడానికి ఎంత సిగ్గుపడుతున్నాడు. ఫైనల్ టచ్గా మన మేము అందరం కలిసి ఒక గ్రూప్ ఫోటో దిగామండి. ఫంక్షన్ కంప్లీట్ అయ్యాక మేము అయితే తిరిగి బయలుదేరిపోయామండి ఎర్లీగానే.
దారిలో పిఠాపురంలో ఫేమస్ టెంపుల్ ఉన్నదంటే అక్కడ కూడా ఆగామండి. ఆ వీడియో నెక్స్ట్ వ్లాగ్లో చూద్దాం.
Thank you for watching. Please do like, share, subscribe to our channel Ammuanutales.